హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఇంట్లో పిల్లలు ఏదైనా అడిగినా, మనకి ఏదైనా తినాలనిపించి ఇన్‌స్టెంట్‌గా మ్యాగీ ఏదో చేస్తాం కదా! అలా కాదు. ఇప్పుడు ఇన్‌స్టెంట్‌గా పెసరట్టు ఏసేసుకోవచ్చు. పనితో నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు. చాలా ఇన్‌స్టెంట్‌గా. ఈ పెసరట్టు ప్రీమిక్స్‌తో పాటు ఇక్కడ నేను కొన్ని అల్యూమినియం కుక్కర్లు వాటిని షాప్‌కెళ్ళి మార్చాను. ఆ వీడియోని కూడా ఇంక్లూడ్ చేస్తున్నాను. ఈ పెసరట్టుతో పాటు అప్పటికప్పుడు చేసుకొని ఎప్పుడు ఏదైనా మనకి లేనప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు నిమ్మరసంతో చట్నీ అన్నంలో కూడా చాలా బావుంటది. అది కూడా దీంట్లో ఇంక్లూడ్ చేస్తున్నాను. ఫస్ట్ ప్రీమిక్స్‌ని తయారు చేసుకోవడానికి పెసలు తీసుకోవాలి. పెసలు మనం ఎంత క్వాంటిటీ అయినా చేసుకోవచ్చు ఈ పౌడర్‌ని. కాకపోతే నేను అర కేజీకి కొంచెం ఎక్కువగా చేస్తున్నాను. 2 గ్లాసులు పెసర్లు తీసుకుంటే అర గ్లాసు బియ్యం తీసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం బియ్యం గ్లాస్ అయినా తీసుకోవచ్చు. కానీ నేను క్వాంటిటీ తగ్గించాలని బియ్యాన్ని తగ్గించానమాట. నీళ్లు పోసి 2, 3 సార్లు బాగా కలుపుకుంటూ కడుక్కోవాలి. ఎందుకంటే మట్టి, రాడ్లు అలాంటివి ఏమైనా ఉంటాయి కదా! 2, 3 సార్లు కడిగేసిన తర్వాత, అంటే లేట్ చేయకూడదు. అప్పటికప్పుడు కడిగేసుకోవాలి. మనకి పెసలు బియ్యం నానకూడదన్నమాట. జస్ట్ కడిగేసుకొని మనం ఇంట్లోనే, నేను ఇంట్లోనే హాల్లోనే ఒక క్లాత్ కాటన్‌ది ఏదైనా వేసేసి ఇలా వేసుకుని ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ గాలికి ఇప్పుడు ఎండగా ఉంటుంది కాబట్టి అసలు ఆ వేడికే చక్కగా ఆరిపోతాయి. ఒక 1 ఆర్ 2 అవర్స్ అలా వదిలేస్తే చాలండి. మనకి కొంచెం తడిగా ఉంటుంది కదా! ఆ క్లాత్ అంతా అది చెమ్మంతా పీల్ చేసుకుని పూర్తిగా పొడిగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. నేను ఉదయం భోజనానికి ముందైతే కడిగి ఆరబెట్టాను. మధ్యాహ్నం భోంచేసిన తర్వాత చక్కగా ఆరిపోయి ఈవినింగ్ చేస్తున్నాను అనమాట. ఇలా మనకి పొడిగా ఉంటేనే ఈ ప్రీమిక్స్ అనేది పాడవకుండా ఎన్ని రోజులైనా ఉంటుంది. 1 మంత్ వరకు మనం బయటే ఉంచేసుకోవచ్చండి, పర్లేదు. మీకు డౌట్ ఏదైనా ఉంటే ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవచ్చు ఎక్కువ క్వాంటిటీ అయితే. అంతవరకు ఏమి ఉండం కాబట్టి చేసేసుకుంటాం కదా! కడాయిలో కొంచెం కరివేపాకు ఒక గుప్పెడు, 4 పచ్చిమిరపకాయలని ముక్కల్లా కట్ చేసి వేసుకొని, అల్లం కూడా ఒక ఇంచు వేసుకోవాలన్నమాట. బాగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం బాగా చల్లగా అయిపోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పెసల్లో యాడ్ చేయాలి. మనం వేడిగా ఉన్నప్పుడు వేస్తే అవి చమ్మదనం ఉంటుంది కాబట్టి పాడైపోతాయి. ప్రతిదీ కూడా మనకి చల్లగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్. పూర్తిగా చల్లారిన తర్వాత నేను ఇక్కడ చిన్న జార్ తీసుకొని మిక్సీ పడుతున్నాను. పెద్ద జార్‌లో కూడా మిక్సీ పట్టుకోవచ్చు. కాకపోతే మిక్సీ పట్టేటప్పుడు హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత వెంటనే మిక్సీ పట్టకండి. ఒక 5 నిమిషాలు గ్యాప్ ఇచ్చి అప్పుడు మళ్ళీ మిక్సీ పట్టండి. పప్పులు కాబట్టి మిక్సీ పట్టేటప్పుడు ఖచ్చితంగా వేడైపోతుంది మిక్సీ జారు. కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకొని మిక్సీ పట్టుకుంటే ఒక 4 సార్లు వేసి మిక్సీ పట్టాను. ఈ పిండి ఉంది కదా! ఇప్పుడు మనకి ప్రీమిక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇలా మనం పెద్ద ప్లేట్లో కానీ పళ్ళెంలో కానీ వేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా వేడేం లేకుండా చల్లగా అయిపోయిన తర్వాతే మనం డబ్బాలో వేసుకోవాలి. స్టీల్ కానీ, ప్లాస్టిక్ కానీ, గాజుది దేంట్లో అయినా వేసుకోవచ్చు. పిల్లలు అడిగితే వాళ్ళకి వేసి ఇచ్చాను పెసరట్టు. చాలా బాగా వచ్చిందండి. చాలా బాగా వస్తుంది కూడా. మీరు ట్రై చేయండి. ఇప్పుడు డబ్బాలో వేసేసుకోవడమే. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పెసరట్టు ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు. పెసరట్టు చాలా హెల్దీ, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. దోశ దోస ప్రీమిక్స్ కూడా చేసుకోవచ్చు. అది తర్వాత వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇది నాకు ఫుల్‌గా ఒక డబ్బా అయ్యి హాఫ్ అయింది. ఎందుకంటే ఒకసారి ఆల్రెడీ నేను పెసరట్లు వేసేసాను కాబట్టి. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేసుకోవాలంటే మనకి కావాలి అనుకున్నప్పుడు మనకి ఎంత క్వాంటిటీ అయితే అంత క్వాంటిటీ తీసుకొని దీంట్లోకి వాటర్ మిక్స్ చేసుకోవాలి. మనం ప్రీమిక్స్ చేసుకున్నప్పుడు సాల్ట్ యాడ్ చేయలేదు కాబట్టి ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ప్రీమిక్స్ చేసేటప్పుడు కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నీళ్ళు కొంచెం ఎక్కువే పడతాయి. నేను ఒక 4 గరిటెలు పౌడర్ తీసుకుంటే గ్లాసు పట్టేసి పూర్తిగా ఇంకొంచెం పట్టాయి. అంటే గ్లాసున్నర నీళ్ళు పట్టాయన్నమాట. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి నీళ్ళని బాగా పీల్చుకుంటుంది. మనకి పెసరట్టు వేసుకోవడానికి ఎలా కలుపుకుంటామో సేమ్ అలా కలుపుకొని మూత పెట్టి పక్కనుంచాలి. మనం స్టవ్ వెలిగించి పెనం పెట్టి హీట్ అయ్యేలోపు అది చక్కగా మనకి నీళ్ళంతా పీల్చుకుని రెడీ అవుతుందన్నమాట. పెనం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి మనం పెసరట్టు సేమ్ ఎలా వేసుకుంటామో అలా వేసుకోవడమే. ఒకసారి పిండిని కలిపేసుకొని పాన్ మీద వేసేసుకుంటున్నాను. దీంట్లోకి ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నాను నేను. మీరు కావాలంటే ఇంకా ఆల్రెడీ దీంట్లో పచ్చిమిర్చి వేసాం కదా, జీలకర్ర వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు. మీలో ఎంతమందికి గుడ్డుతో పెసరట్టు తెలుసో కామెంట్ చేయండి. ఎగ్ దోశలాగే ఎగ్ పెసరట్టు కూడా చాలా బాగుంటుంది. దాంట్లో అలా కూడా ట్రై చేయొచ్చు. పెసరట్టు అయితే వేసేసాను. ఇక్కడ కొంచెం రోస్ట్ అవుతుంది కదా, ఈలోపు నిమ్మరసంతో ఇన్స్టెంట్గా చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కాంబినేషన్ బాగుంటుంది, మీకు నచ్చితే ట్రై చేయండి. ఇది అన్నంలో కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఏమీ లేదు, చాలా ఇన్స్టెంట్గా తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఇది 100% చాలా బాగుంటుంది అన్నమాట. ట్రై చేసేయచ్చు. నిమ్మకాయ ఒక్కటి ఉంటే చాలు. ఉప్పు కారం ఎలానా మన ఇంట్లో ఉంటాయి కాబట్టి ఇక్కడ 2 నిమ్మకాయలు తీసుకుని రసం పిండేసాను. గింజలు తీసేసి దీంట్లో మనకు కావాల్సినంత ఉప్పు, స్పూనున్నర కారం వేసాను. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి. దీన్ని జస్ట్ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. వికారంగా ఉంది, ఏమీ తినబుద్ధి కావట్లేదు అన్న టైంలో కూడా ఇది చేసుకోవచ్చు. ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే అప్పుడు కొంచెం కారం అనేది తగ్గించుకోవాలి. దీంట్లో నేను తాలింపు వేసాను. ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి వేసాను. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా యాడ్ చేయలేదు. ఇంతేనండి, చాలా సింపుల్గా నిమ్మరసం చట్నీ. ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, మెయిన్లీ అన్నంలోకి చాలా బాగుంటుంది. కొంచెం అన్నంలో నెయ్యి వేసుకుని ఈ నిమ్మరసం చట్నీ తినండి, చాలా బాగుంటుంది. మనకి ఇంకా పెసరట్టు కూడా రెడీ అయిపోయింది కదా. పెసరట్టు చాలా టేస్ట్ బాగుంటుందండి. మామూలు పెసరట్టు ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. మనం కావాలంటే ఉప్మా చేసుకుని ఉప్మా పెసరట్టు, ఎగ్ వేసుకుని ఎగ్ పెసరట్టు ఇలా కూడా చేసుకోవచ్చు. దీంట్లోకి ఏ చట్నీ అయినా మనకి పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, ఇలా నిమ్మరసం చట్నీ ఏదైనా బాగుంటుంది. మీకు ఏది ఇష్టమైతే అది యాడ్ చేసుకోవచ్చు. ప్రీమిక్స్ అయితే అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెసరట్టు వేసేసుకోండి. ఇక్కడ మొన్న ఆల్రెడీ సారీ చూపించాను కదా, సక్కీ కలెక్షన్ వాళ్ళది.
స్టిచ్ చేయించాను. వేసుకోలేదని చెప్పి. ఇక్కడైతే శారీ అయితే కట్టుకొని కొన్ని ఫోటోస్ తీసుకున్నామాట. తర్వాత గిన్నెలన్నీ తీసుకొని మొన్నటి నుంచి మార్చాలి, మార్చాలి అనుకుంటున్నాను. మీలో చాలామంది కుక్కర్స్ అల్యూమినియం ఇవి వాడకండి అనేసి అంటున్నారు. నాకు కూడా ఐడియా ఉందండి. కాకపోతే ఒకేసారి అన్ని వస్తువుల్ని మార్చలేం కదా! కొన్ని కొన్ని ఒక్కొక్కటిగా మార్చాలి అని అనుకుంటున్నాను. పెద్ద కుక్కర్ అయితే ఇంకా 2 కుక్కర్లు ఉన్నాయి. పప్పు కుక్కర్ ఒకటి, ఇంకా పెద్దది 5 లీటర్ కన్నా ఇంకా కొంచెం పెద్దది అది. అది ఉంది. ఒకటి 5 లీటర్‌ది ఉంది. ఈ 2 అయితే చిన్న కుక్కర్స్. ఇవైతే విజిల్స్ సరిగ్గా రావటం లేదు. ఒకటైతే స్ట్రక్ అయిపోయింది. అంటే సెల్ఫ్‌లోంచి కింద పడింది. అప్పటినుంచి అది మూత ఓపెన్ అవ్వట్లేదు. అది ఒక కడాయి ప్రెస్టేజ్ వాళ్ళది. నా పెళ్ళికి అమ్మ వాళ్ళు పెట్టారు. ఆ ప్రెస్టేజ్ కడాయి చాలా బరువుంటది. కాకపోతే లోపల నాన్ స్టిక్ అంతా పోయింది. అసలు మార్చడం ఇష్టం లేదు. కాకపోతే దాన్ని ఇంక వాడలేం కదా అని చెప్పి మారుస్తున్నాననమాట. దీంట్లో కొంచెం తేలికగా ఉన్నాయి కర్రీస్ చేసుకునేవి. అవి ఏంటంటే ఉంచేసాను. ఇంకా అది పెద్ద వెయిట్ ఏం రాదు. పట్టుకెళ్ళినా వేస్ట్. ఏమైనా వెజిటబుల్స్ అవి కడుక్కోవడానికి, చికెన్ లాంటివి కడగడానికి ఉంటుందని అవి ఉంచేసి, నేను కడాయి, 2 కుక్కర్లు, మళ్ళీ ఒక కుక్కర్‌దే అంటే కొంచెం మనకి హైట్ తక్కువ ఉండి ఫ్లాట్ ఉంటాయి కదా! అలాంటి కుక్కర్‌దే పైన మూత పోయిందది. కర్రీస్ వండేస్తున్నాను దాంట్లో, అది కూడా తీసుకెళ్ళానమాట. వాళ్ళైతే వెయిట్ ఏసారు. స్టీల్ షాప్‌కి వెళ్ళామండి. తిరుపతిలో ఎవరైనా ఉంటే గనక ఈ షాప్‌కి వెళ్ళండి. శ్రీ కలెక్షన్స్ 50% ఆఫ్ అనేసి ఆఫర్ పెట్టారు. ఇంకా చాలా ఉన్నాయి కానీ మేము వెళ్ళిందే చాలా తక్కువ టైము లేదని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్‌గా తీసేసుకున్నాము. వీటన్నిటిని వాళ్ళు వెయిట్ ఏస్తున్నారు. 3500 గ్రామ్స్ ఎంతో వచ్చింది. అంటే 3 కేజీలకి కొంచెం ఎక్కువ వచ్చింది. మామూలుగా అయితే అసలు దీంట్లో ఒక్క కుక్కర్ కొనాలన్నా 2500 ఉందండి కాస్ట్ అక్కడ. అసలు వాళ్ళు ఎంత ఇచ్చారో తెలుసా? 400 రూపీస్ అయితే వస్తుందని చెప్పారు. నేనైతే మామూలుగా షాక్ అవ్వలేదు. అట్‌లీస్ట్ దానికి ఒక ఐటెమ్ అయినా వస్తుందేమో అనుకున్నాను కానీ, నేనైతే ఇంకా రైస్‌కి అల్యూమినియం పాత్రలోనే వండుతున్నాను. స్టీల్‌ది కొంచెం చిన్నదయిపోతుందని రైస్ వండడానికి ఒక స్టీల్ గిన్నె, దానిపైన మూత, ఒక గరిటె తీసుకొచ్చానమాట.
నాకు ఈ పాత్రలు ఇవి బార్గెయిన్ చేయడం నాకు అసలే రాదు. ఇష్టం ఉండదు. బంగారం కొనడమే సింపుల్ అనిపిస్తది. అవి తీసుకొని అయితే వచ్చేసామన్నమాట. కొత్త గిన్నెల్లో పాయసం అయితే చేస్తాను. ఆ వీడియో నెక్స్ట్ వీడియోస్‌లో అప్‌లోడ్ చేస్తాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.